Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. సో టుడే లాగ్ ఏంటంటే ప్రసన్నాని సంక్రాంతికి షాపింగ్ తీసుకెళ్తున్నాను. అంటే ప్రసన్నాకి నచ్చినట్టు కదా, నాకు నచ్చినట్టు తీసుకోవాలా. అదే అవునంటే నువ్వు ఆడికి పోయేసి నాకు ఇది వద్దు అది వద్దు అది కావాలి ఇది కావాలి అన్నావు అనుకో, అరకిస్తే ప్రసక్తే వస్తే.
అవును. అసలు నా షాపింగే వద్దని చెప్పిన, నువ్వే బలవంతం చేసి తీసుకోబోతున్నావు.
ఉన్నాయి రెండు డ్రెస్సులు ఉన్నాయి. మన జనవరి ఫస్ట్కి ఒక శారీ కట్టుకుంది, అది ఇంకెందుకులే అనుకో.
అవును.
తర్వాత అంటే చూద్దాం డ్రెస్సా లేదంటే పైట పావడ, అదే కదా పైట పావడ, సారీ లంగా ఓని అంట, తెలియదు నాకు.
నాకు వద్దులే, ఎందుకు కోరుకుంటున్నావు? లంగా ఓణి.
చూద్దాం ఏ బాగుంటుంది, కొత్త మోడల్ అయితే ఏవైతే వచ్చినాయో తీసిచ్చాను. ఒక డ్రెస్సలే, బడ్జెట్ కూడా ఒక రొంత కొద్దిగా ఉన్నది, అతికి మించి వెళ్ళకూడదు, అందుకనే అది వద్దు, మనకి ఎంతలో ఉన్నా అంతవరకే సర్దుకోవాలనేది చెప్పినా నేనైతే.
నేనేం పని అది కూడా వద్దులే, ఎందుకు ఊరికే
నువ్వు వాడికెళ్ళి అది ఇది కావాలంటే అడగలా, నేను నేను చెప్పినా అన్నా, నువ్వు అడిగినావని చెప్పలే.
అని అడిగినా నిన్న.
ఒక డ్రెస్ అయితే తీసుకో అంటే సరేను అంటే ఏం లే, అర్థం చేసుకుంటుంది. కానీ ఒక్కొక్కసారి అంతే. పా ఇంక వెళ్దాం. సన్న అయితే నీట్గా తట్టా పుట్ట అన్ని సర్ది అయితే రెడీ అయింది. ఇక మళ్ళీ వచ్చి తిందువులే.
ఎందుకు దాచిపెట్టింది?
ఏం దాచి పెట్టినావా?
ఏం లేదు,
దాక్కో దాక్కో వే. ఇప్పుడు షాప్కి వెళ్ళేటప్పుడు నేను వెళ్తున్నానంటే చూడు రా ఇది తినేసి వచ్చాను అంటాను. ఏమంత చెప్ప, లేట్ అవుతుందని చెప్తే కూడా వినదు. తిను కానీ ఇంక పెట్టుకో.
దీంతో పెడతానా నేను?
సరే సరే పెట్టేలే, దాంట్లో పెట్టు. తింటావనేమో అనుకుంటున్నా. పా ఇద్దరం ఒకటే సార్ పా అన్నావా?
మన ఇంటికి చుట్టాలు వచ్చారు.
అమ్మా వద్దులే, నువ్వు చేసి పెట్టలేవు కానీ.
నాగే లేదు ఈడ.
ఏందా
దీనికి నీకు ఎన్ని జతలు వచ్చి అన్ని జతలు తీసుకో.
ఏదే వద్దులే,
ఒక జత, రెండు జత, మూడు జతలు తీసుకో.
నాకేమొద్దు, ఫస్ట్ నువ్వు తీసుకో చాలు.
నువ్వు రా.
సూపర్గా తగిలించి పెట్టినా పా. షాప్లోకి అయితే ఎంటర్ అయినావా? ఏం బా హీరో, మళ్ళీ ఏం కూర్చున్నావు? చూడు నీ ముందర అన్న చాయిస్ నీకే. ఇంకా
ఇప్పుడు ఆ లైన్లో ఉన్న కొన్ని ఇది ఒక మోడల్. దీంట్లోనే ఇది ఒక పట్టు, సిల్వర్ పట్టు అంటారు.
బాగున్నాయి బాగున్నాయి.
దాంట్లో మామూలు దాంట్లో మామూలు పట్టు
ఇది ప్లెయిన్దే కలర్ పర్లే బాగున్నా.
చూపించినదే ఒక కలరు
అదే ఉండు ఉండలే, నచ్చింది ఓపెన్ చేద్దాం. అన్నీ ఓపెన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలంటే ఎందుకు? అదంటే ఓపెన్ చేయ.
పెద్దదే వస్తుంది, చిన్నది దానికంటే.
అది కూడా వర్క్ వస్తుంది.
కలర్స్ చూద్దామా?
దీంట్లోనా? దీంట్లో కలర్స్ ఇలే, ఇవన్నీ తీసేసేయా, దాంట్లో కలర్స్ చాలా. ప్రసన్న రేట్ చూసి షాక్ అయిపోతాం.
నువ్వు నేను కాదు.
నాకు తెలుసు ఈ రేటు ఉంటుంది అని, కానీ తగ్గించాలి తెలుసు కదా అన్న కదా. అది పనిగా చెప్పిన వచ్చినాయి తీసుకుందరా అనే తలకే సరేలే అనేసి అని వచ్చింది. మాకు సెలెక్ట్ చేయాలంటే చూడు, ఒక ప్యాంటు ఒక షర్ట్ ఏ సరే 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 పది ప్యాంట్లు పది షర్ట్లు ఆడేసేస్తాం అయిపోతుంది. నీతో వద్దురా దేవుడా అనిపించింది ఈ షాపింగ్ వెళ్ళాలంటే.
ఇదేంది ఉండు, నేను దీని పేరు ఒకటి అన్న, ఇక్కడ జాకెట్ నుంచి ఓని వస్తుంది చూడు.
అదేంది పేరు?
వస్తుంది వస్తుంది.
పేరు ఏం పేరు తెలీదా నీకు? తెలీదా?
నాకు తెలియదు ఒకసారి.
తను కొత్తగా వచ్చిన తెలియదు.
నేను కొత్తగా వచ్చా.
నాకైతే ఇది నచ్చింది, ఇది ఇది బాగున్నది. మరి నీ చాయిస్, నువ్వు ఎట్టంటావు? దీనికైతే జాకెట్ దీంట్లో లోపల ఉంటుందా?
జాకెట్
బాగున్నది,
కనిపిదా?
సూపర్గా ఉన్నది,
బాగుందా?
బాగున్నది.
సర్లే, కానేమో అనుకున్నా.
లే ఆయనే ఓనర్. సో గాయస్ మొత్తానికైతే నాకు నచ్చింది సెలెక్ట్ చేశాను, పర్లే బాగున్నది. నాకు ఇలా ఉండడం బాగా ఇష్టం ఉంటుంది, అంటే నచ్చినట్టు తీపేయడం, నువ్వు కూడా తీసుకోవడం. పర్లే కదా, నీకు నచ్చిందా లేదా చెప్పు, మళ్ళీ అట్ట ఇట అనొద్దు.
అని అది డ్రెస్ ఇక్కడ బెల్ట్ టైప్ వచ్చి
ఏది పా బయట చూద్దాం పా. చూడు అయ్యన్నా పర్లే బాగున్నాయి. నా డ్రెస్ సెలెక్ట్ చేసాను, మళ్ళీ ఇంకొక వేరే డ్రెస్ కూడా తీసుకుంటా ఉన్నది ఇది.
ఈ ప్లాజా ఈ ప్లాజా టైప్ ప్లాజా
ఈ టైప్ అని చూస్తున్నాను, అది బాగుందా? లైట్ కలరా మరి డార్క్ లేకుండా.
లెగ్గింగ్.
ఈ ఆలియా కట్ పేరు తెలియక వాళ్ళు సతాయించింది, ఇదేంది అదేంది అదేంది అట్టా ఇటని. ఆలియా కట్ట గుర్తుపెట్టుకో.
గాయస్ ఇప్పుడైతే షాప్ నుంచి అయితే ఇంటికి వచ్చినాను. వచ్చేసి అన్నం అని తినేసి కూర్చొని ఉన్నాము. ప్రసన్నకి ఏమని చెప్పినా, షాపింగ్ అయిపోయిన తర్వాత బట్టలు గిట్టలు తీసుకొని ఇంటికి వెళ్ళి నేను షాపింగ్ అయిపోయిన తర్వాత వచ్చానని చెప్పినాను. ఆ సరేలే మహేష్. చూడు మాట్లాడుతా అంటే గజ్జికొక్క తింటున్నావు ఒక బొక్క ఈకున్నా నాకు ఒక రోజు తిట్టి మళ్ళీ మాట్లాడతా నేను కూడా. బాగా ఎమ్మె ఎమ్మె మళ్ళీ ఇంటికి వచ్చి చూసుకున్నావా లేదా డ్రెస్సులా? అసలు పట్టించుకోలేంగా.
అమ్మ చెప్పిన
ఏమనిందా?
ఎంత
రేట్ ఎక్కువ అయ్యి తెలుసా?
ఎంత అడిగిందా? ఏమన్నా Mahesh అనుకుంటాను.
నేను మాట్లాడుకొని చేసుకుంటా లేటాడు. చాలా అంటే చాలా అసలు వచ్చిన కొత్త మోడల్ నీకు ఫస్ట్ చూపించింది తెలుసా?
తెలుసు.
ఆ. ఆ వానడితో చెప్పి అన్న ఈ మాదిరి మా వైఫ్కి బయట పావడ కావాలన్న అంటే ఒకటే బా, ఇప్పుడు ఇది సస్పెన్స్ పెట్టాల్సిన అవసరం లే.
నా నేను
మనం ఏదన్నా సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేయొచ్చా అట్టా ఇట్టా ఉంటే దాన్ని సస్పెన్స్ పెట్టుకోవాలి. నాకైతే నేను అందుకే నేను సస్పెన్స్ ఏం పెట్టుకోవాలి, డైరెక్ట్ వీడియో తీసేసిన ఇదో మా వైఫ్ తీసి ఇచ్చింది ఇది ఒకటే. ప్రసన్న కూడా నాకు నచ్చిందే తీసుకునింది. నాకు బాగా ఇష్టం మా మాదిరి. నాకు పెళ్ళి కాకముందు ఒక కోరిక ఉండింది, ఎవరన్నా తీసుకొచ్చి ఇచ్చి చేసి అట్టా బాగుంటుందని. అందుకని ఇప్పుడు
ఉండింది. ఇప్పుడు ఏమి రాదు ఏ
ఏం ఏం చెప్పా
అంటే నన్ను తీసుకుపోకుండా ఏదన్నా కొత్తగా సర్ప్రైజ్ అనమాట.
నీకు తెలియకుండా ఉండు మళ్ళీ చెప్పా. <laughs> నీకు తెలియకుండా
నాకు తెలియకుండా ఏదన్నా తెచ్చి ఇవ్వడం, వ్యాలంటైన్స్ డే కానీ ఇటు హగ్ డే కిస్ డే అన్నీ వస్తూ ఉంటాయి.
నాకు అయినా నచ్చవు.
టెడ్డీ బేర్ డే నీకు నచ్చవు. నా దగ్గర
కావాలంటే ప్లాన్ చేస్తా ఒకసారి ఎప్పుడన్నా.
అటు ఏదన్నా ఇచ్చితే ఎంత బాగుంటుంది.
సరేలే సార్, మొన్న ఒకసారి ఇచ్చి నేను సూచివే సర్ప్రైజ్ గిఫ్ట్ బాగుందిలే.
నేను అడుక్కోవాలి. అందుకే నేను నిన్ను అలా మళ్ళీ కూడా బాగుండలే మళ్ళా
నేను నాకేమే ఏమో చెప్పా ఎదవా చెప్పు. అది
తీసిచ్చినట్టుగా నేను జాకెట్ ఎంత అవుతుంది దానికి?
<laughs> అవుతుంది, నీకు ఎంత పడితే అంత అవుతుంది.
దానికి వెనక
చెప్పు.
బోట్ నెక్కో పాట్ నెక్కో ఏదో వెనక రౌండ్గా
ఆ నెక్కులు గిక్కులు మనకు తెలియదు. మర్యాదగా టైలర్ షాప్ కాడ ఇచ్చామనుకో నీట్గా కుట్టించి ఇచ్చి ఆడ పెడతారు అంతే.
ఆయన దగ్గర ఇచ్చేది. అబ్బా
కాదు టైలర్ దగ్గర ఇచ్చేసి
ఇట్లా వస్తుంది రౌండ్ వెనక. దానికి లే లంగా ఉంది అయితే ఇంకా అప్పుడు నువ్వు వచ్చేటప్పుడు కట్టుకునేది నా చూడడానికి వచ్చినప్పుడు.
అదే ఏడికన్నా పెళ్ళిళ్ళు పోవాలన్నా అదే లంగావోని, ఏడన్నా భజన వేయాలన్నా అదే లంగావోని, ఏదన్నా ఫెస్టివల్ జరగాలన్నా అదే లంగావోని. లాస్ట్కి నేను వచ్చినా అది కూడా లంగావోని. నిజంగా చెప్పు, మీ మనసు మజాచిగా ఎన్నిసార్లు కట్టుకున్నావు చెప్పు అది.
అవును, నేను భజనకని తెచ్చుకున్నా.
అంటే అత్త ఏమనింది, అత్త నువ్వు అనింది ఎవరా? ఏం వాళ్ళు ఏమొచ్చి చూస్తున్నారా ఇప్పుడు, వాళ్ళు వేసుకుంది వచ్చింది కొత్తదే కదా అని అనిలే. ఎవరన్నారు చెప్పా?
భజన అంటే సంక్రాంతికి పోయినసారి సంక్రాంతికి పోయినసారి సంక్రాంతికి
చూసిన చూసిన నాకు తెలుసు, ఎందుకంటే ఫోటోలన్నీ అత్త ఫోన్లో ఉన్నాయి. ఓహోహో నాలుగైదు సార్లు వేసుకున్నా, ఇంక అవసరం లేదు ఈ బండి ఇది. ఈ కొత్త పాతటిగానే గుడ్లో ఏమంటే నేను వచ్చిన తర్వాత వేసుకునింది.
అంత సీన్ నేను ఒకసారి వేసుకుంటా, ఏంది వేసుకుంటే అప్పటికప్పుడు అయిపోతాను, ఇప్పేసి నీట్గా ఉతుక్కొని ఆడబెట్టుకుంటా.
నీట్గా ఉతుక్కుంటావులే నువ్వు, చిన్నగా ఉతుక్కోవు నీట్.
నా డ్రెస్సు లంగా ఓణి ఎలా ఉందో కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. అందరు బాగున్నదనే పెట్టండి, మళ్ళీ బాగాలేదంటారు హాఫ్ సీరియల్.
<chuckles>